Hi friends, welcome to Ratnam Competitive channel. Mega D S C తుది ఫలితాలు అంటే ఈరోజు అయితే కనుక అన్ని జిల్లాలకు, పదమూడు జిల్లాలకు సెలక్షన్ లిస్టు సెలక్షన్ లిస్ట్ అయితే కనుక ఈరోజు విడుదలవుతున్నాయి. దాదాపుగా ఇంచుమించుగా ఈరోజు సాయంత్రానికి మరి విడుదలవుతాయి అని చాలా స్పష్టంగా మనకి తెలుస్తూ ఉంది. సో అలాగే చూడండి, మొత్తం మీద ఎన్ని పోస్టులు అండి? పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు గాను కేవలం మూడు వందలకు పైచిలుకు మాత్రమే మిగిలాయి అని. అంటే రీసెంట్గా ఈ మధ్యలో మరి ఎంతమందికి వచ్చినాయి అన్నది ఒక సర్వత్రా ఉత్కంఠ అయితే కనుక ఉన్నది. మొత్తం అన్ని పోస్టులు ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లోనే స్పోర్ట్స్ వాళ్ళ పోస్టులు కూడా కలిసే ఉన్నాయి. నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు కూడా ఇందులోనే ఉన్నాయి. మరి స్పోర్ట్స్ వాళ్ళ నాలుగు వందల ఇరవై ఒక్క మందిలో ఎంతమందికి ఇచ్చారు? అర్థమైందండి, ఎంతమంది ఇచ్చారు స్పోర్ట్స్ వాళ్ళకి సంబంధించి? సో స్పోర్ట్స్ వాళ్ళు వాళ్ళు ఎవరికి ఇచ్చారు? ఇక మనకి ప్రధానంగా జనరల్ అభ్యర్థులకు సంబంధించి ఈ DSC పోస్టులకు సంబంధించి కట్ ఆఫ్ వివరాలు, మరి సెలక్షన్ లిస్ట్ ఇస్తున్నారు కదా, ఈ సెలక్షన్ లిస్టులోనే కట్ ఆఫ్ మార్కులు కూడా ఉన్నాయా? ఆ జిల్లా కట్ ఆఫ్లు, స్టేట్ వైడ్ కట్ ఆఫ్లు అవి కూడా ఉన్నాయా? సెలక్షన్ లిస్టుతో కేవలం సెలక్షన్ లిస్ట్ ఒకటే ఇస్తారా, లేదు ఆ మార్కులు కూడా ఇస్తారా అన్నది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే మార్కులు చూసుకుంటే నాకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళ, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి వచ్చిందా అన్నది ఉన్న ప్రధానమైనటువంటి ఆ డౌట్ కూడా చాలామందికి క్లియర్ అవుతుంది. ఇక ఎస్ఏపికి సంబంధించి అయితే కనుక దీని మీద ప్రభుత్వము ఖచ్చితంగా క్షుణ్ణంగా పరిశీలన చేస్తే చాలామంది అభ్యర్థులండి, చాలామంది అభ్యర్థులకైతే కనుక ఊరట కలుగుతుంది. ఎందుకనంటే రెండు వేల ఇరవైకి ముందు రెండు వేల ఇరవైకి ముందు ఉన్నటువంటి అభ్యర్థులు, అలాగే ఎస్ఏపిఈ కానీ ఎస్జిటి కానీ ఎస్ఏ కానీ మరికొంతమంది మాకు అర మార్కులు, ఒక మార్కు, రెండు మార్కులు, సో అటు ఇటు కలవాలి అన్నటువంటి అభ్యర్థులు అయితే చాలామంది ఉన్నారు. అక్కడికి కూడా నేను సాధ్యమైనంత వరకు కూడా చెప్పాను, DSC కన్వీనర్ దగ్గరికి మీరు వెళ్ళండి. సో వెళ్తే కనుక ఆయన ఏమి ఇలాగ ఆడిట్ రిపోర్ట్ చూపిస్తున్నారు, డాట్స్ సంబంధించింది అయితే కనుక అవి చెబుతున్నారు, ఇక్కడ మాకు మార్కులు ఏం కలపలేదు సార్, ఏంటి సార్ పరిస్థితి? లేదంటే వారే చెబుతున్నారు మీరు ఇలా లేకపోతే కోర్టు ద్వారా వెళ్ళిపోండి అని. అర్థమైందా? సో ఇది జరిగినటువంటి పరిస్థితి. ఈరోజు సాయంత్రానికల్లా కూడా అందరి భవితాలు అంటే ఎవరైతే వెరిఫికేషన్ వెరిఫికేషన్ అభ్యర్థుల్లో కూడా చాలామందికి మరికొంతమందికి ఉత్కంఠ. ఎందుకనంటే ఇందులో కూడా కొంతమందికి ముందు వెరిఫికేషన్ అయిపోయింది, ఓకే వెరిఫికేషన్ అయిపోయింది, కానీ వీరికైతే కనుక ఇనెలిజిబుల్ అని కూడా వచ్చినాయి అంట. ఇనెలిజిబుల్, సో మీకు అర్హురాలు కాదు, అర్హుడు కాదు, మీరు ఈ పోస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి కాదు అని వీళ్ళకి రావటం కూడా జరిగిందని కొంతమంది కూడా చెబుతూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది సార్, మాకేమో కాల్ లెటర్ రాలేదు, ఫోన్ కాల్స్ వచ్చినాయి, మీకు మీరు వచ్చి వెరిఫికేషన్ చేయించుకోండి అని మరికొంతమంది. సో మనకి ఒక వారం రోజుల క్రితం అనుకోండి, బహుశా మీరే ఆలోచన చేయండి, వారం రోజుల క్రితం ఏం చెప్పారు అంటే చాలా స్పష్టంగా ఏడు వందల నలభై ఏడు పోస్టులు అన్నారు. అంటే వారం నుంచి కాల్ లెటర్స్కి చెబితే మీకు ఎన్ని పోస్టులకి వచ్చినాయి, అక్కడక్కడ అక్కడక్కడ మీరు ఆలోచన చేయండి. అన్ని అంటే అన్ని జిల్లాల్లో కలిపితే ఒక యాభై పోస్టులకు, అరవై, డెబ్బై, పోనీ సోన్సన్ మనకేమైనా వెబ్ నోట్లో కానీ లేదా పత్రికా ముఖంగా కానీ ఈ ఈరోజు ఇన్ని కాల్ లెటర్లు డౌన్లోడ్ అయ్యాయి, ఈరోజు ఇన్ని కాల్ లెటర్లకే మేము పిలిచామని అని చెప్పారా? మీరు ఆలోచన చెయ్యండి ప్రతి ఒక్కరు. అసలు ఏది ఈరోజైతే కనుక కోర్టు నుంచి ఆర్డర్స్ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా ఇక్కడ ఎస్జిటి అభ్యర్థులు, ఎస్ఏ అభ్యర్థులు వారి పోస్టులు ప్రాధాన్యత, ఇది కూడా కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళు విద్యాశాఖ పోస్టు ప్రిఫరెన్స్ ద్వారా మాత్రమే ఇచ్చిందండి, గుర్తుపెట్టుకోండి, పోస్టు ప్రిఫరెన్స్ ద్వారా మాత్రమే ఇచ్చింది. ఇక పోస్టు ప్రిఫరెన్స్ కాకుండా కోర్టు నుంచి ఆర్డర్స్ వస్తే ఆటోమేటిక్గా మళ్ళీ ఈ సెలక్షన్ లిస్ట్ అంతా ఏమవుతుంది, మళ్ళీ తారుమారు అవుతుంది, అవునా కదా? అది మీరు ఆలోచించండి అని కూడా మీకు చాలా స్పష్టంగా చెబుతున్నాం. సో దయచేసి ఆలోచించాలి అనుకున్న వాళ్ళు ఆలోచించండి, లేతలేదు. ఇక చూడండి, మనం టెట్కి డిఎస్సికి అల్టిమేట్గా టెట్లో నూట నలభై మార్కుల లక్ష్యాన్ని, డిఎస్సిలో తొంభై మార్కులు. ఎందుకనంటే ఇప్పుడు మీరు ఈ డిఎస్సిలో ప్రధానంగా చాలామందికి అండి తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎనభైలు దాటేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉంటాయి ఏంటి, నెక్స్ట్ డిఎస్సి రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా ఉంటుంది అని కూడా మీకు అంటే ప్రతి ఏడాది ఉంటుంది అని చాలా స్పష్టంగా మంత్రి గారు చెప్పారు కదా. కాబట్టి జాగ్రత్తగా మీరు, సో ఇప్పటికి నేను వన్ మంత్ షెడ్యూల్ అండి, వన్ మంత్ షెడ్యూల్ ఇచ్చి సైకాలజీ ఈ అక్టోబర్ పదిహేనుకి మొత్తం పూర్తిగా లైన్ టు లైన్, అలాగే హిందీ వాళ్ళకు కూడా అందరికీనండి అద్భుతమైనటువంటి అవకాశం. గ్రూప్లో వెంటనే జాయిన్ అవ్వండి, మీ అదృష్టం.